వినుకొండ నియోజకవర్గంలోని శావల్యాపురం మండలం వేల్పూరు గ్రామంలో సుమారు 4.50 కోట్ల రూపాయల వ్యయంతో నూతనంగా నిర్మించిన 33/11 కె.వి విద్యుత్ ఉపకేంద్రం ప్రారంభోత్సవం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని సబ్ స్టేషన్ ను ప్రారంభించిన వినుకొండ శాసనసభ్యులు శ్రీ బొల్లా బ్రహ్మనాయుడు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామ అభివృద్ధిలో భాగంగా విద్యుత్ ఉపకేంద్రంను నిర్మించుకొని నేడు ప్రారంభించుకోవడం జరిగిందని, అందుకు సహకరించిన వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు. గ్రామ అభివృద్ధికి పార్టీలకు అతీతంగా ప్రజలు సహకరించాలని కోరారు.
అదేవిధంగా డిఈ గారు దీంట్లో చాలా ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలో భాగంగా మన గ్రామంలో ఉన్న ఈ లో వోల్టేజీ అనే సమస్యని పూర్తిగా పరిష్కారం చేస్తూ మన గ్రామానికే కాకుండా అదర గ్రామాలు, మన ఎలవరిపాలెం కానివ్వండి, మన బొగ్గరం కానివ్వండి, ఇంకా ఇటు గంటవారిపాలెం కానివ్వండి, ఇటు ఈ చుట్టుపక్కల గ్రామాలన్నిటికి కూడా ఈ లో వోల్టేజీ పరిస్థితి లేకుండా ఏల్పూర్లో 24 అవర్స్ కరెంటు ఉండే విధంగా 3 ఫేజ్ కరెంటు ఏల్పూర్కి, అది తెలుసుకోవాల్సిన అవసరం ఉందని గ్రామ పెద్దలకు తెలియపరచుకుంటూ, అదే మాదిరిగా ఇక్కడ ఏదన్నా ఇండస్ట్రీ పెట్టుకోవాలన్నా, ఇండస్ట్రీలు పెట్టుకోవాలంటే గతంలో మనకు ఆ అవకాశం లేదు ఈ ప్రాంతంలో. ఈ ప్రాంతంలో మంచి ఇండస్ట్రీ పెట్టుకునే దానికి కూడా మన సబ్స్టేషను ఎంతగానో ఉపయోగపడే విధంగా మరి ఈరోజు ఇక్కడ చేసుకోవటం జరిగింది. దీనికి సహకరించినటువంటి కన్స్ట్రక్షన్ డిఈ గారు, మరి అదేవిధంగా మన ఆపరేషన్ డిఈ గారు, వాళ్ళిద్దరి సహాయ సహకారాలతో మరి ఇంత బాగా చేసుకోగలిగాం. ఇంకా చిన్న చిన్న వర్క్స్ కూడా ఇవాళ రేపట్లో అయిపోద్ది, తొందరగా చేయాలని దాని మీద చేసుకున్నాం. ఇప్పుడు ఏల్పూరు గ్రామానికి సంబంధించి ఆ ఇళ్ల మీదుగా వెళ్ళింది ఆ కాలనీదను, అది ఆ రెండు కూడా సారు కన్స్ట్రక్షన్ డిఈ గారికి ఒక మాట చెప్పాలని చెప్తానని కూడా చెప్పారు. సారు కూడా ఆ చిన్న సహాయాన్ని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి ఇక్కడున్న ఈ విషయాలన్నీ కూడా ఇది దాదాపుగా 4.5 కోటి ఈరోజు ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, ఆయన సహకారంతో మన ఊర్లో మనం ఏడా ఏర్పాటు చేసుకోవటం, ఇది నిర్మాణం చేసుకోవటం ఎంతో గొప్ప విషయం. ఇవన్నీ కూడా మాటలతోటి ఏదో గారడి చేసే ఆలోచనలు కాకుండా ఆ గ్రామానికి, ఆ గ్రామ అభివృద్ధికి, ఆ గ్రామ పరిసరాలకి ఎంతగానో ఉపయోగపడే ఈ సబ్స్టేషన్ అర్థమయ్యే వాళ్ళకి, అర్థం చేసుకునే వాళ్ళకి ఇది చాలా గొప్ప పరిణామం అని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటున్నాం. ఇదే లేకపోతే మన కోల్డ్ స్టోరేజ్కి కరెంటు ఎక్కడి నుంచి వస్తుంది? ఇవాళ అంత పెద్ద కోల్డ్ స్టోరేజ్ నిర్మాణం జరిగిందంటే ఇక్కడ ఇంత పెద్ద సబ్ స్టేషన్ ఉంది కాబట్టి మన ఊర్లో కోల్డ్ స్టోరేజ్ నిర్మాణం చేసుకున్నాం. ఇవాళ ప్రతి ఒక్కటి కూడా వేల్పూర్కి ఇంత పెద్ద అభివృద్ధి జరిగిందంటే ఒక్కసారి వేల్పూరు గ్రామ పెద్దలందరూ కూడా ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఇంత ఏల్పూరు అభివృద్ధిలో ఇంత ఈ అభివృద్ధికి సహకరించినటువంటి డిపార్ట్మెంటు మరి అందరికి కూడా మనం మన ఊరి తరపు నుంచి కృతజ్ఞతలు తెలియపరచుకుంటూ, మరి ఇంకా చెప్తుంటారు వాళ్ళు, గత ప్రభుత్వంలో గత పాలనలో కనీసం కూడా కనీస వసతులు లేని పరిస్థితి ఆనాడు ఉంటే ఈనాడు ఇన్ని వసతులు ఏర్పాటు చేసుకున్నామన్న దాని మీద మనం ఎంతగానో ఆనందించాల్సిన అవసరం ఉంది. మరి మనం ఎంతగానో మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి మనం చప్పట్లతో ధన్యవాదాలు తెలియపరచుకోవాలని ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ, మా ఎంపీపీ గారు కానీ, అదేవిధంగా మన వ్యవసాయ మార్కెట్ మన సొసైటీ అధ్యక్షులు చెన్నై గారు కానీ, ఇక్కడ వెంకట్రావు గారు కానీ, ముందు రాఘవయ్య గారు కానీ, కబ్బయ్య గారు కానీ, గుత్తా కోటేశ్వరరావు గారు కానీ, నాగులపాటి శ్రీనివాసరావు గారు కానీ, ఇక్కడున్న మరి ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉన్నటువంటి ఏల్పూరు గ్రామాల పెద్దలందరికీ మరి గ్రామ సర్పంచి మరి శ్రీనివాసరావు గారు కానీ, గత సర్పంచి మరి ఇప్పుడు సర్పంచి రత్నమ్మ గారు కానీ, మరి వీరందరూ కూడా వీరందరి సహాయ సహకారాలు మా నెంబర్లు ఉన్నారు. జంట కవులు జగన్ గారును మన సత్యనారాయణ లక్ష్మీనారాయణ ముగ్గురు త్రిమూర్తుల్లాగా పనిచేస్తున్నటువంటి వారికి మరి ఇవన్నీ కూడా.